గిరిజనులు నిరుద్యోగులాగానే ఉన్నారు. గిరిజనులు నిరుద్యోగి ఏం చేయాలో తోచక చాలామంది వలసకెళ్ళిపోతున్నారు. చాలామంది వాళ్ళు గంజాయి సాగు చేసుకోమంటున్నారు ఈ ప్రభుత్వం గిరిజనులకి. ఈ ప్రభుత్వం గిరిజనుల మీద కనీసం కనుకరణం కూడా లేదు. గత ప్రభుత్వంలో ఐదు వందల జనాభా గల తండాల గూడాలకు ప్రత్యేక పంచాయతీ చేస్తే ఆ తండాలకు గూడాలకు ఈ ప్రభుత్వం నిధులు ఆపేశారు. అంటే ఈ ప్రభుత్వం ఒక కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నది. పాదయాత్రప్పుడు నా ఎస్సీలు నా ఎస్టీలు మా వాళ్ళు అన్నారు, కానీ ఇవాళ ఎక్కడికి పోయారా అనుకుంటున్నాం. అదేవిధంగా ఈ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తామన్నారు, ఆ బ్యాక్లాగ్ పోస్టులు ఊసే లేకుండా పోయింది. ఈ రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి రాజన్న దొర ఉన్నారు. ఆ రాజన్న దొర ఓలి విజయనగరం జిల్లా సాలూరు కాన్స్టిట్యున్సీకే పరిమితమయ్యారు. కానీ ఆయన రాష్ట్రంలో కానీ ఎక్కడ ఐటీడీఏలో ఒక్క రివ్యూ చేద్దామన్నా గిరిజనులకు జరుగుతున్న అన్యాయం గురించి ఒక్కరోజు కూడా మాట్లాడటం లేదు. ఇది ఎక్కడ దుర్మార్గం అని చెబుతున్నాం. ఏజెన్సీలలో ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించిన జీవో నెంబర్ త్రీ, ఈ జీవో నెంబర్ త్రీని సుప్రీంకోర్టు కొట్టేస్తే ఇతర రాష్ట్రాల వాళ్ళు అప్పీల్కి వెళ్తే ఈ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కనీసం అప్పీలు కూడా పోకపోవటం దుర్మార్గం. దీన్ని బట్టి తెలుస్తుంది గిరిజనులు అంటే ఈ ప్రభుత్వానికి ఎంత మంచి అభిప్రాయం ఉందో అర్థమవుతా ఉందని కోరుచున్నాము. ఒక పక్క గిరిజనుల మీద దాడులు చేస్తా ఒక పిరిగా వాళ్ళ అభివృద్ధిని కుంటపడుతూ ఉండరు. ఇవాళ గిరిజన గ్రామాలలో రోడ్డు అయితే అధ్వానంగా ఉంది. ఈ ప్రభుత్వంలో ఒక్కటంటే ఒక్క కిలోమీటర్ కూడా సీసీ రోడ్డు వేసిన పాపానికి పోలేదు. గిరిజన నిధులు పక్కదారి మళ్లిస్తూ ఉన్నాయి, దాని గురించి మాట్లాడరు. అదేవిధంగా కేంద్రం నుంచి వచ్చే ఎన్ఎస్టిఎఫ్డిసి స్కీమ్ డబ్బులకు సంబంధించింది అవి కూడా పక్కదారి మళ్ళిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్క ఇన్నోవా బండ్లు కానీ, బొలెరో బండ్లు కానీ, ఆటోలు కానీ, రిక్షాలు కానీ వాళ్ళకి నిరుద్యోగులు ఆదుకోవాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. గిరిజనులు నిరుద్యోగులు నిరు నిరుద్యోగులనే ఉన్నారు. కానీ వీళ్ళకు చూస్తూ ఉంటే ఈ దుర్మార్గ ప్రభుత్వం ఎప్పుడు పోతుందా అని ఇవాళ ప్రజలు అసహించుకునే పరిస్థితి ఉన్నారు. ఉన్న స్కీములు మొత్తం తీసేశారు. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ తీసేయటం వల్ల గిరిజన విద్యార్థులు పదిహేడు వేల మంది విద్యార్థులు రోడ్డు మీద పడ్డారు. వాళ్ళు చదువుకు దూరం అయ్యారు. గత ప్రభుత్వంలో గిరిపుత్రిక సంబంధించి ఐదు యాభై వేల రూపాయలు ఇస్తే ఈ ప్రభుత్వం ఊసే లేకుండా పోయింది. అది కూడా చదువుకునేటోళ్ళకే ఇస్తామంటున్నారు. అంటే ఇవ్వటం చేతకాక ఇలాంటి సాకులు చెప్తా ఉంది ఈ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక ఎజెండా పెట్టుకొని గిరిజనుల మీద నానా హింసలు పెడతా ఉన్నారు. ఈ హింసకు ప్రజలంతా గ్రహిస్తూ ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా అని ప్రభుత్వం చూస్తూ ఉన్నది. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాం గిరిజనుల పైన ఎటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయో. అదేవిధంగా రోడ్లు చెప్పుకుంటూ పోతే అధ్వానంగా ఉన్నాయి.
సంక్షేమం అనేది లేదు. ఇవాళ గిరిజన గురుకులాల్లో రిక్రూట్మెంటే లేదు. గిరిజన గురుకులాలకు సంబంధించింది వాళ్ళు ఏఎన్ఎం పోస్టులు ఒక్కటి కూడా భర్తీ చేయట్లేదు. ఉన్న లెచ్ కాంట్రాక్ట్ వాళ్ళకి వాళ్ళు తీసేస్తున్నారు కొంతమందికి. అదేవిధంగా వాళ్ళకి జీతాలకు నిలబడి ఇవ్వట్లేదు. ఇవాళ ఏజెన్సీలలో అవినీతి విచ్చలవిడిగా ఉంది, దాని గురించి పట్టించుకోవట్లేదు. ఈ ప్రభుత్వం ఏదైనా కానీ వాళ్ళ సామాజిక వర్గాన్ని పనిచేసుకోవటానికే విధంగా ఉంది కానీ ఎటువంటి ఏ పని చేయటానికి లేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాయ మాటలు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, నా ఎస్టీలు అని చెప్పారు, మీకు న్యాయం చేస్తానని చెప్పాడు. ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఎనిమిది వందల ఐదు కీలక పోస్టులలో ఓన్లీ ఒకే సామాజిక సామాజిక వర్గానికి కీలక పోస్టులు ఇచ్చి వాళ్ళకి న్యాయం చేశారు తప్ప ఎటువంటి న్యాయం జరగట్లేదు. పేదవాళ్ళు అనేటి వాళ్ళకి ఈ ప్రభుత్వంలో న్యాయం జరగట్లేదు అన్నాడు. నేను పేదవాడిని అంటారు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ పేదవాళ్ళు? నెల నెలకి ఇదే విధంగా ఇవాళ మామూలు గ్రామాలలో చూస్తే దారుణంగా ఉంది పరిస్థితి, జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి పోవాలని కోరుచున్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన డిపిసి రివ్యూ మీటింగ్లో పది ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడున జరిగింది. ఈ మీటింగ్ యొక్క సారాంశం ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో లోపల అరేంజ్ అయిన పోస్టులతోనే భర్తీ చేయాలి. అదేవిధంగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు ఒకటి నుంచి అరేంజ్ అయిన పోస్టులకు భర్తీ చేయాలంటే మొదటగా క్వారిఫర్ వార్డు అయిన ఎస్టీ ఆరు, పీడబ్ల్యూడి రెండు పోస్టులకు తోనే భర్తీ చేయాలి. కానీ ఇక్కడికి సంబంధించింది ఈ ప్రభుత్వంలో ఈ సెక్రటరియట్ సచివాలయంలో అన్యాయం జరుగుతూ ఉంది. గిరిజనుల పోస్టు గిరిజనులకు ఇవ్వకుండా ఓసీలతోనే భర్తీ చేస్తూ ఉన్నారు. ఇక మీదట పద్ధతి మార్చుకోకపోతే ఈ ప్రభుత్వానికి మాత్రం ఏ రకంగా బుద్ధి చెప్పాలో ఆ రకంగా బుద్ధి చెప్తామని మేము హెచ్చరిస్తూ ఉన్నారు. గిరిజనుల ఉద్యోగులపైన ఎటువంటి దాడులు కానీ ఎటువంటి అన్యాయం జరిగినా కానీ మేము ఉపేక్షించే సహించబోమని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాను. Thank you.